మహాలక్ష్మి వాళ్ళందరూ కలిసి కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు సీత కిందకి వస్తుంది. ఊరు వెళ్ళటానికి రెడీ అయ్యారా అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటే, మీరు వెళ్ళమని చెప్పారు కదత్తయ్య అని చెప్పి సీత అంటుంది. ఇక మహాలక్ష్మి సీత దగ్గరకు వచ్చి, ఆ డాక్యుమెంట్ ఇలా ఇవ్వు, మీ అత్తమ్మ ఎక్కడెక్కడ సైన్ చేయాలో మార్క్ చేస్తాను అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటే సీత ఆ డాక్యుమెంట్స్ని మహాలక్ష్మికి ఇస్తుంది. మహాలక్ష్మి డాక్యుమెంట్ మీద ఎక్కడ టిక్ చేయాలా అని చూస్తూ ఉంటే అక్కడ సుమతి సంతకం ఉంటుంది. సుమతి సంతకం చూసిన మహాలక్ష్మి షాక్ అవుతుంది. ఇదేంటి సుమతి సంతకం పెట్టేసింది అని చెప్పి మహాలక్ష్మి షాక్ అయి సీతను అడుగుతూ ఉంటుంది. ఇక జనార్దన్ మహాలక్ష్మి దగ్గరకు వచ్చి, సుమతి సంతకం చేసిందా, ఏది ఇలా ఇవ్వు అని చెప్పి డాక్యుమెంట్ని తీసుకొని జనార్దన్ చూసి ఇది సుమతి సంతకమే అని చెప్పి చెప్పడంతో ఇక అందరూ కూడా షాక్ అవుతారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.